హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో వచ్చేసి నేను మొన్న మీకు కొన్ని sarees అయితే చూపించాను కదండి, నా వర్క్ బ్లౌజెస్ అన్నమాట. నేను కుట్టిన వర్క్ బ్లౌజెస్ అనేది మీకు నేను కొన్ని కొన్ని వీడియోస్ అయితే చూపించాను. అవి వచ్చేసి పట్టు మోడల్లో అన్నమాట. ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటి అంటే డిజైనర్ sarees అండి. డిజైనర్ sarees కి కూడా నేను కొన్ని వర్క్ చేశాను అనమాట. అయితే డిజైనర్ sarees కి కూడా వర్క్ చేస్తారా అన్న డౌట్ అయితే ఫస్ట్ నాకు ఉందండి. కాకపోతే చేయొచ్చు, చేస్తే లుక్ అనేది ఎలా ఉంటుంది, ఒకవేళ చేస్తే ఎలా చేయొచ్చు అనేది, కలర్ అనేది కాంబినేషన్ అనేది ఎలా ఉంటుంది, అసలు ఏంటి అనేది ఈరోజు నేనైతే మీకు క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ మీరేం చేయాలి అంటే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ఎలా అనిపించింది అనేది నాకు ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో లేట్ ఎందుకు మరి, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి ఈ saree అండి. ఫస్ట్ వచ్చేసి ఈ saree అన్నమాట. ఇది వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంటుందండి, పర్పుల్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఒక designer saree అన్నమాట. వర్క్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి వర్క్ వచ్చేసి ఇలా ఉంటుందండి. హాఫ్ ప్యాటర్న్ ఏమో వర్క్ ఉంటుంది, హాఫ్ ప్యాటర్న్ ఏమో అంటే పైన వర్క్ ఉంటుంది అన్నమాట. సో వర్క్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అంటే కొంగు దగ్గరకు వచ్చేసరికి ఎలా అంటే మనము కింది పార్ట్ అనేది వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వచ్చేసి ఇక్కడ మొత్తం ఇలా వర్క్ లాగా కనిపిస్తుందండి, డిజైనర్ లాగా. దీనికి వచ్చేసి ఏంటంటే టోటల్ గోల్డ్ కలర్ ఉందన్నమాట, గోల్డ్ కలర్. అండ్ ఇది వచ్చేసి saree వచ్చేసి పర్పుల్ కలర్. కాబట్టి నేనేం చేశానంటే దీనికి కాంట్రాస్ట్గా నాకు గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజే, నేను సపరేట్గా అయితే తీసుకున్నది కాదు. అండ్ దీనికి వచ్చేసి ఈ బార్డర్ బ్లౌజ్ కూడా వచ్చింది. దాన్ని నేనేం చేశానంటే ఇలా ఈ అంటే మామూలుగా ప్లెయిన్గా బ్లౌజ్ అనేది నాకు నచ్చలేదండి. ఎందుకు సపరేట్గా అప్పుడు ఎలా అంటే నేను ఈ బ్లౌజ్ కుట్టి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కుట్టాను ఫ్రెండ్స్. అప్పుడు ఎలా అంటే జస్ట్ ఇక్కడ ఒక ప్యాచ్ లాగా డిజైనర్ అనేది బాగా ట్రెండ్లో ఉండేనండి. జస్ట్ ఇక్కడ ఒక ప్యాచ్, జస్ట్ ఇంత ఇంత design. And blouse back side వచ్చేసి కూడా జస్ట్ ఈ ఈ భుజం నుంచి జస్ట్ ఈ పార్ట్ వరకు జస్ట్ ఈ పార్ట్ వరకు డిజైన్ అనేది చాలా ఫ్యాషన్ ఉండే మాట, చాలా ట్రెండ్ ఉండే. అందుకే అప్పుడు నేనేం చేశానంటే సో ట్రెండ్ ఎలాగో నడుస్తుంది కదా, మనం కూడా స్టిచ్ చేసుకుందాం అనేసి నేనైతే ఈ బ్లౌజ్ అనేది అప్పుడు స్టిచ్ చేశానండి. దీన్ని నేనేం చేశానంటే ఇక్కడ నుంచి, సో ఇది వచ్చేసి డిజైన్ ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి నేనేం చేశానంటే చూడండి, శారీలో మొత్తం ఇలా గోల్డ్ కలర్ అయితే ఉంది కదా, ఈ గోల్డ్ కలర్ ఉంది కాబట్టి నేను దీన్ని ఏం చేశానంటే టోటల్ గోల్డ్ కలర్ అనేది థ్రెడ్ అనేది యూస్ చేశానండి. థ్రెడ్ యూస్ చేసి నేను ఇక్కడ నుంచి జస్ట్ ఇంతవరకు ఇంతవరకు నేనైతే డిజైన్ అయితే స్టిచ్ చేసేసానండి. మనం ఇక్కడ ఎలాగో saree వస్తుంది, saree వస్తుంది కాబట్టి అవసరం లేదు అనేసి జస్ట్ ఇంత అయితే కుందన్స్ యూస్ చేశాను. And saree colour thread, and మనము శారీలో మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే ఉంది కదండి, సో గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే యూస్ చేసి ఇలా కుట్టాను అనమాట. హ్యాండ్కి వచ్చేసి బార్డరే ఉంటే బాగుంటుంది, మళ్ళీ సపరేట్ బార్డర్ అనేది తీయించామనుకోండి అంటే శారీది బ్లౌజ్ కాదు వేరే సపరేట్ దేందో దీనికి మ్యాచింగ్ వేసుకున్నారు అన్న ఫీలింగ్ వస్తుందేమో అనేసి నేనేం చేశానంటే బార్డర్ అయితే అలాగే ఉంచుకున్నానండి. దీనికి వచ్చేసి బ్యాక్ అనేది ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్ ఇలా ఈ సర్కిల్ చుట్టూ అనేది నేను జస్ట్ ఒక ఫ్లవర్ అండ్ లీఫ్ అన్నమాట. ఫ్లవర్ లీఫ్ డిజైన్ తోటి ఈ బ్యాక్ అయితే నేను ఇలా స్టిచ్ చేసేసాను. బ్యాక్ ఓపెన్ అండి, బోట్ నెక్ అన్నమాట. డిజైన్ వచ్చేసి బోట్ నెక్, ఇలా బ్యాక్ ఓపెన్ ఉంటుంది. అండ్ ఇలా బాడీ అంతా నేను ఫోర్ ఎంఎం బీడ్స్, ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం బీడ్స్ అండి. ఈ బాడీ అంతా నేను ఏమి చేశానంటే ఫోర్ ఎంఎం బీడ్స్ అక్కడొకటి అక్కడొకటి టోటల్ బాడీ అంతా ఫిల్ చేసేసాను అనమాట. దానివల్ల అసలు గ్రీన్కి ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. మీకు వీడియోలో అనేది ఎలా ఉందో నాకు అర్థం కావట్లేదు, కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలామంది బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ నువ్వు చేసిన వర్క్ కానీ ఓవరాల్గా ఇలా బీడ్స్ నింపడం వల్ల లుక్ అనేది బాగుంటుందని చాలామంది అయితే అన్నారండి. అంత బాగుంటుంది. దీనికి వచ్చేసి నేను పైపింగ్ అయితే వేయించుకున్నానండి, saree కలర్ పైపింగ్ అయితే వేయించుకున్నాను. టోటల్ వచ్చేసి ఇది వచ్చేసి మన ఫస్ట్ saree అన్నమాట. ఏ saree అనేది నచ్చిందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ ఓకేనా.
వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అనేది అందరికీ తెలిసిన బ్లౌజేనండి. బ్లూ కలర్కి వచ్చేసి ఈ బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కదండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ మీద అక్కడొకటి అక్కడొకటి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ కుట్టానని చెప్పాను కదా. సో దీనికి వచ్చేసి saree అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చెప్పాను కదండి saree అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది కాబట్టి నేను బ్లౌజ్ అనేది కొంచెము ఎలా అంటే సింపుల్గా కుట్టాను అనేసి ఇది ఆ టైప్ అనమాట. saree అయితే చాలా గ్రాండ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి saree. టోటల్ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా designer saree అండి. క్రీమ్ కలర్ అండి. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్కి మనం ఏంటంటే blue colour border, blue colour border అండి. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ బ్లౌజ్కి మనం మన నేను ఏం చేశానంటే సింపుల్గా వర్క్ చేయడం వల్ల అట్రాక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి. సో టోటల్గా saree వచ్చేసి ఇదే ఉంటుందండి. సపరేట్గా డిజైన్ అయితే ఏముండదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్ saree అంతా బార్డర్ ఉంటుంది. ఇలా టోటల్ saree అంతా ఉంటుందండి బార్డర్ అయితే. నాకు ఈ saree వచ్చేసి నేను తీసుకుంది నేను ఫైవ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఈ saree కూడా five and half years back. అప్పుడు వచ్చేసి నాకు ఈ saree వచ్చేసి నాకు త్రీ థౌజండ్ కాస్ట్ అయితే పడింది ఫ్రెండ్స్. ఇది తీసుకున్న saree అప్పుడండి కాబట్టి నాకు త్రీ థౌజండ్ కాస్ట్ అయితే పడింది. కాకపోతే కట్టుకుంటే కలర్ కాంబినేషన్ కానీ ఈ బార్డర్ వల్ల షైనింగ్ కానీ చూడండి, ఇలా బార్డర్ వల్ల షైనింగ్ కానీ సూపర్ ఉంటుందండి కలర్ కాంబినేషన్. క్రీమ్ కలర్ అనేది ఉండడం వల్ల ఏంటంటే అట్రాక్షన్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. అండ్ ఇందులోనూ నేను బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా చేశాను, మరీ గ్రాండ్గా అయితే ఏం చేయలేదండి, చాలా సింపుల్గా అయితే చేశాను. దీనికి వచ్చేసి హ్యాంగింగ్స్ అది ఇది అంతా డిజైన్ చేయడం, మళ్ళీ బ్లౌజ్కి వచ్చేసి ఏంటంటే నాకు శారీకి వచ్చిన టోటల్ బార్డర్, శారీకి వచ్చిన బార్డర్ అనేది నేను హ్యాండ్స్కి పెట్టడం వల్ల saree అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం నాకు కామెంట్ చేయండి ఏ saree అనేది మీకు నచ్చింది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ saree అండి. ఈ saree అనేది చాలా మందికి తెలుసు అన్నమాట. నా ఏంటంటే నేను దసరా ఫెస్టివల్కి దసరా వీడియో ఉంది చూడండి, అందులో ఈ saree అయితే కట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ saree వచ్చేసి నేను మీషోలో కొన్నానండి. కాకపోతే నాకు బ్లౌజ్ అనేది అసలు క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నేను శారీకి అయితే గ్యారంటీ ఇస్తానండి. saree అయితే సూపర్గా ఉంది, కాకపోతే బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదండి. బ్లౌజ్ బాగాలేకున్నా పర్లేదు, మేము సపరేట్ ఇంకొక బ్లౌజ్ కుట్టించుకుంటాము అంటే మాత్రం నేనైతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే మాత్రం చూసుకోవచ్చు, ఓకేనా. ఇది వచ్చేసి థర్డ్ saree అండి. ఓవరాల్ ఇలా saree మొత్తం చమ్కీలు ఉంటాయండి. నాకు వచ్చేసి ఎంత అంటే నైన్ హండ్రెడ్ సంథింగ్ అండి, నైన్ హండ్రెడ్ ప్లస్ అయితే కాస్ట్ ఉంది. మీషోలో కొన్నానండి. కానీ బ్లౌజ్ పీస్ అయితే అస్సలు బాగా రాలేదండి. నాకైతే అస్సలు నచ్చలేదు బ్లౌజ్ పీస్.
ఎవరికైనా మాత్రం ఇంకా ఈ ఈ వీడియో చూసి అది ఎవరికైనా కొనాలి అనుకుంటే మాత్రం లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాకపోతే ఫస్ట్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎలా అంటే బ్లౌజ్ అనేది అస్సలు క్వాలిటీ అయితే బాగాలేదండి. నేనేం చేశానంటే క్వాలిటీ బాగాలేదు కదా అనేసి నేనేం చేశానంటే దీనికి సపరేట్ వేరే పీస్ అనేది తీసుకొని, వేరే బ్లౌజ్ పీస్ తీసుకొని నేనైతే దీనికి వేరే బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నానండి. అలా ఎవరైనా పర్లేదు, మాకు saree ఓకే, బ్లౌజ్ అనేది మేము వేరే స్టిచ్ చేయించుకోగలము కావాలి అనుకునే వాళ్ళైతే నేనైతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు వచ్చేసి ఈ saree ఏంటంటే ఫ్రెండ్స్, ఇక చూడండి ఇలా ఓవరాల్ చమ్కీస్ అయితే ఉంటాయండి. saree టోటల్ saree అయితే ఇలా ఉంటుంది, చమ్కీస్ అయితే ఉంటాయండి. saree క్వాలిటీ అయితే బాగానే ఉందండి, మంచి జార్జెట్ క్లాత్ అనమాట. saree క్వాలిటీ అయితే బాగుంది కానీ బ్లౌజ్ అయితే అస్సలు బాగాలేదండి. ఇది వచ్చేసి టోటల్ జార్జెట్. సో saree వచ్చేసి టోటల్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం saree వచ్చేసి ఇలా టోటల్ చమ్కీస్ అయితే ఉంటాయండి. దీనికి వచ్చేసి ఏంటంటే నాకు ఇలా saree స్టార్టింగ్లో ప్లెయిన్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వచ్చిందండి. ఈ ప్లెయిన్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ రావడం వల్ల నాకేంటంటే నచ్చలేదన్నమాట. మరీ ఎక్కువ ప్లెయిన్ పార్ట్ ఉంచినా మనకు బ్యాక్ సైడ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా అనేసి నేనేం చేశానంటే ఇక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది నేను కొంచెం కట్ చేయించేసానండి. కట్ చేయించి హ్యాండ్స్కి అయితే పెట్టుకున్నాను అనమాట. కాబట్టి ఈ ప్లెయిన్ పార్ట్ అనేది ఓకే, మాకు ఎక్కువ కొంచెం మేము కూడా కట్ చేయించుకోగలము అనుకున్న వాళ్ళకైతే ఓకేనండి, పర్లేదు. డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇస్తాను. ఇది వచ్చేసి టోటల్ saree అన్న ఇలాగా టోటల్ అయితే ఇలా చమ్కీస్ అయితే ఉంటాయండి. కట్టుకుంటే అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇలాగా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ saree వచ్చేసి టోటల్ అయితే చమ్కీ ఉంటుందండి. దీనికి గ్రీన్ కలర్ కూడా కాంట్రాస్ట్ మ్యాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. నేను ఫస్ట్ ఈ ఈ బ్లౌజ్ని దీనికి మ్యాచ్ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే దీనికి బార్డర్ ఉంది కాబట్టి ఓకే బాగుంటుందేమో అనేసి సపరేట్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే నేను ఇలా ప్లాన్ చేశానండి. నా బ్లౌజ్ వచ్చేసి నేను ఏం చేశానంటే దీనికి మ్యాచింగ్ సెంటర్ అండి. మ్యాచింగ్ సెంటర్స్ ఉంటాయి కదా మహబూబాబాద్లో, మ్యాచింగ్ సెంటర్లో నేను ఏం చేశానంటే ఒక బ్లౌజ్ పీస్ అనేది గ్రీ గ్రీనే మ్యాచ్ చేద్దామని వెళ్ళానండి. కాకపోతే అక్కడ నాకు ఇక ఈ బ్లౌజ్ అనేది నచ్చిందనమాట. ఇది వచ్చేసి కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సిల్వర్ కలర్ బ్లౌజ్ మీద ఏంటంటే saree కలర్ వచ్చేసి చమ్కీస్ ఉన్నాయి. టోటల్ ఓవరాల్ చమ్కీస్ అండి. ఇది కూడా ఓవరాల్ వర్క్ చమ్కీస్ ఉన్నాయన్నమాట. బ్లౌజ్ పీస్ మొత్తం వచ్చేసి దీన్ని నేనేం చేశానంటే చమ్కీస్ ఉన్నాయి కదా, సేమ్ కరెక్ట్గా కలర్ మ్యాచ్ అయిందనేసి నేను ఈ పీస్ అయితే తీసుకున్నానండి. ఈ పీస్ తీసుకొని మనము స్టార్టింగ్లో ప్లెయిన్ పార్ట్ ఉంది కదా, ఆ ప్లెయిన్ పార్ట్లో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను ఇక్కడ యాడ్ చేయించాను అనమాట. ఇది వచ్చేసి బెల్ హ్యాండ్స్ అన్నమాట. చా రఫుల్ హ్యాండ్స్ అండి, చాలా బాగుంటుంది వేసుకుంటే మాత్రం. ఎవరికైనా వీడియో అనేది ఎవరైనా దసరా వీడియో అనేది చూసినట్టయితే మాత్రం అందులో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. లేదంటే నేను సైడ్కి పిక్ అనేది కూడా నేను యాడ్ చేస్తాను. ఒకవేళ నాకు అవైలబుల్ ఉంటే నేను ఆ చిన్న వీడియో కూడా నేను యాడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి స్మాల్ హ్యాంగింగ్స్ అనమాట. టోటల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్యాక్ ఓపెన్ ఉంటుంది. saree విత్ బ్లౌజ్ అనేది వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ saree వచ్చేసి ఇది ఫ్రెండ్స్, క్రీమ్ కలర్ అండి. క్రీమ్ అండ్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంటుందండి saree అయితే. దీనికి వచ్చేసి మనము saree ఇలా కట్ వర్క్ లాగా చిన్న లేస్ లాగా చిన్న బార్డర్ అయితే ఉంటుందండి. saree మొత్తం వచ్చేసి ఇలాగ బార్డర్ అయితే ఉంటుంది. దీనికి హాఫ్ అంటే designer saree అండి, ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి designer saree అన్నమాట. ఇలా హాఫ్ నెట్ హాఫ్ నెట్ ఉంటుంది అండ్ హాఫ్ వచ్చేసి ఇలా జార్జెట్ క్లాత్ అయితే ఉంటుందండి. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ఇలా డిజైన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ saree అయితే.
Colour combination cream and pink colour combination అండి, చాలా బాగుంటుంది. ఇలాగా ఎక్కువైతే నేను ఈ శారీని అయితే సింగిల్ స్టెప్ అయితే యూస్ చేస్తానండి, ఎందుకంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేది ఉన్నాయి కదా అనేసి సింగిల్ స్టెప్ అయితే యూస్ చేస్తాను ఫ్రెండ్స్. కానీ కట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ నాకు పిక్ అనేది అవైలబుల్ ఉంటే మాత్రం నేను పిక్ కూడా సైడ్కి యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ అండి. శారీలో బ్లౌజ్ దాదాపు అన్ని శారీలో వచ్చిన బ్లౌజేనండి. ఇందులో నేను సపరేట్ అయితే తీసుకుని కుట్టించినవి అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది కూడా శారీలో వచ్చిన బ్లౌజ్ అండి. దీనికి నేను ఏం చేశానంటే ఇలా సపరేట్ ఈ క్లాత్ అయితే బయట తీసుకున్నాను ఫ్రెండ్స్. సపరేట్గా ఈ క్లాత్ అనేది బయట తీసుకుని హ్యాండ్స్కి అయితే ఇలా రఫుల్ హ్యాండ్స్ త్రీ స్టెప్స్ అండి. ఇంతకుముందు చూపించిన బ్లౌజ్కి జస్ట్ ఓన్లీ వన్ స్టెప్ అనమాట. దీనికి వచ్చేసి ఇలా త్రీ స్టెప్స్ అయితే పెట్టించుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది. దీనికి కూడా సేమ్ బ్యాక్ ఓపెన్ అండి. అండ్ ఇలా బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అనమాట. బ్యూటిఫుల్ హెవీగా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసానండి. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. జస్ట్ బోట్ నెక్ కాదండి, ప్రిన్స్ కట్, కాకపోతే జస్ట్ డీప్ నెక్ అన్నమాట. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. చూసాక క్రీమ్ అండ్ మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్ కాదు, దానికన్నా కొంచెం డార్క్ అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ కట్టుకుంటే మాత్రం. ఈ saree వచ్చేసి నేను తీసుకుని two two and half years అవుతుందండి. అప్పుడు వచ్చేసి నాకు ఈ saree అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్ అయితే పడిందండి. కానీ చాలా బాగుంటుంది, మంచి జార్జెట్ క్లాత్ ఫ్రెండ్స్. దేనికి లింక్ అని అయితే మాత్రం అడగకండి ఫ్రెండ్స్, నేను అన్ని షాప్లోనే కొన్నానండి. ఓన్లీ అదొక్కటి మాత్రమే నేను మీషోలో తీసుకున్నాను. వాటి అదొక్కటి లింక్ అయితే నేను మీకు ఇస్తానండి. కాకపోతే మిగతావన్నీ నేను షాప్లోనే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కావాలని లింక్ మాత్రం అడగకండి ప్లీజ్. చాలా బాగుంటుందని ఈ saree కూడా కట్టుకుంటే. మనము బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే విధానంలో అండ్ మనం కట్టుకునే విధానంలో ఏ శారీనా లుక్ వస్తుందండి. శారీని బట్టి కాస్ట్ని బట్టి అయితే ఎప్పుడు ఉండదు ఫ్రెండ్స్. ఈ saree అండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి టోటల్ ఇలా ఇలా ఉంటుందండి. నెట్ వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ ఫ్రెండ్. అండ్ ఇది వచ్చేసి ఇది ఇదేంటంటే నెట్ అన్నమాట. ఇది వచ్చేసి టోటల్ నెట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మంచి మంచి క్రీమ్ కలర్ తోటి హాఫ్ వైట్ కలర్ అండి. మంచి హాఫ్ వైట్ కలర్ తోటి ఏంటంటే మంచి డిజైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఇందులో అక్కడక్కడ అక్కడక్కడ చమ్కీస్ అయితే ఉన్నాయండి. చాలా బాగుంటుందండి. దీనికి వచ్చేసి ఇప్పుడు ఈ ప్యాటర్న్ వచ్చింది కదండి, ఈ ప్యాటర్న్ అనేది టోటల్ బ్లౌజ్ అనేది ఇదే వచ్చిందన్నమాట. లుక్ అయితే చాలా బాగుంటుందండి ఇదైతే. అండ్ చుట్టూ దీనికి పైన ఒక గోల్డ్ కలర్ లేస్ లాగా గోల్డ్ కలర్ లేస్ వచ్చిందండి. saree అంతా ఇదే ఇదే రన్నింగ్ ఉంటుందండి. మిడిల్ మొత్తం saree. సో saree అంతా ఇలా ఉంటుందండి. మిడిల్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ బ్లౌజ్ ప్లెయిన్ saree అన్నమాట. మిడిల్ వచ్చేసి పైన కింద వచ్చేసి ఇలా బార్డర్ అయితే ఉంటుందండి. పైన కింద ఇలా బార్డర్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీనికి వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ బ్లౌజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. క్లాత్ అయితే సూపర్ ఉందండి. క్లాత్ అయితే చాలా బాగా నచ్చింది. నేను మెయిన్ ఈ saree అనేది నేను ఈ బ్లౌజ్ క్లాత్ చూసి తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా అయితే వచ్చిందండి. ఈ saree అనేది నేను తీసుకుని ఎంత అంటే దాదాపు five and five six years వరకు అవుతుందండి. అప్పుడు తీసుకున్నాను ఈ బ్లౌజు. అదేదో ఇది ఇప్పుడు కనుక తీసుకుని ఉంటే మాత్రం దీన్ని మంచి డిజైనర్ బ్లౌజ్గా కుట్టించుకునేదానండి. అప్పుడు ఏంటంటే ఇంత డిజైన్ కానీ ఇంత ఇది కానీ ప్యాటర్న్ అప్పుడు లేదండి. కాబట్టి దీన్ని దీన్ని అయినా కొంచెం డీప్ నెక్ ఉంటుందండి. డీప్ నెక్ ఫ్రంట్ ఓపెనే ఉంటుంది, కానీ వేసుకుంటే ఆ లుక్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుందండి. మెయిన్ ఈ శారీకి అట్రాక్షన్ అయితే బ్లౌజ్ అండి. మంచి క్వాలిటీ ఉంది ఫ్రెండ్స్. నాకు అప్పుడు వచ్చేసి ఈ శారీకి కాస్ట్ అయితే నాకు టూ థౌజండ్ పడిందండి. టూ థౌజండ్ వచ్చేసింది. టూ థౌజండ్ వచ్చి నాకు ఈ ఈ saree కాస్ట్ అయితే పడింది ఫ్రెండ్స్. డిజైన్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వేసుకుంటే.
సో ఇది వచ్చేసి మన ఇంకొక saree అన్నమాట. దీనికి వచ్చేసి బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అండి, నేను చేసుకున్న నా ఓన్ హ్యాంగింగ్స్ అన్నమాట. బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంకొక saree. ఈ శారీకి ప్లస్ పాయింట్ అంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ వల్ల ఈ శారీకి ఇంకొంచెం అట్రాక్షన్ అయితే యాడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ saree ఫ్రెండ్స్. ఈ saree అండి నాకు ఫేవరెట్, నాకు చాలా ఇష్టం అండి ఈ saree అయితే అసలు. సో మంచి డిజైన్ అండి, బ్లూ అండ్ ఇది వచ్చేసి బ్లూ అన్నమాట, మంచి బ్లూ అండ్ ఇది వచ్చేసి మంచి టొమాటో రెడ్ అండి. ఇది వచ్చేసి మంచి టొమాటో రెడ్ ఉండడం వల్ల రెండింటికి కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. టోటల్ saree ఉంటుందండి ఇదే డిజైన్. కట్టుకుంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సింగిల్ స్టెప్ అనేది యూస్ చేయాలండి దీనికి, ఎందుకంటే saree అనేది కొంచెం హైట్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి సింగిల్ స్టెప్ అయితే యూస్ చేయాలి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి ఈ saree. Saree అంతా ఇలానే ఉంటుందండి. ఇదే బార్డర్, ఇదే బార్డర్ అనేది ఏంటంటే saree టోటల్ saree అంతా ఇదే బార్డర్ రన్నింగ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మెయిన్ అట్రాక్షన్ అయితే దీనివల్ల వచ్చింది ఫ్రెండ్స్. ఈ బార్డర్ అనేది ఉండడం వల్ల దీని ఈ శారీకి అయితే మెయిన్ అట్రాక్షన్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది నాకు చిన్న షార్ట్ అయిపోయిందండి, సైజ్ అనేది నాకు షార్ట్ అయిపోయింది. ఇది నా మ్యారేజ్ బిఫోర్ saree అండి. మా ఫ్రెండ్స్ అందరం ఏంటంటే మాకు ఎవ్రీ ఎవ్రీ అందరి బర్త్డేకి ఒక్కొక్కటి గిఫ్ట్ అనేది ఇచ్చుకునే వాళ్ళం అనమాట. అలా నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అండి ఈ saree. సో అందుకనేసి నాకు ఇది చాలా ఫేవరెట్ అన్నమాట, ఫ్రెండ్స్ గుర్తుగా ఉంచుకున్నాను. మ్యారేజ్ బిఫోర్ అండి, మ్యారేజ్ బిఫోర్ కాబట్టి నాకు ఇప్పుడు సైజ్ అయితే బ్లౌజ్ సైజ్ అయితే లేదండి, బ్లౌజ్ సైజ్ డిఫరెంట్ వచ్చిందన్నమాట, అంటే సరిపోవట్లేదు. దానికోసం అనేసి నేను దీనికి ఒక బ్లౌజ్ అనేది తీసుకొని రెడ్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకొని ఈ ప్యాటర్న్ డిజైన్ అనేది చేద్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ ఆ అది కనుక నేను డిజైన్ చేస్తే మాత్రం ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్. saree అయితే ఇలా ఉంటుంది, మంచి tomato red and blue combination. Total saree అంతా ఇలా చిన్న చిన్న బుట్టాస్ అండ్ లోపల వచ్చేసి కుందన్స్ పేస్ట్ చేసి ఉంటాయండి. సో saree వచ్చేసి ఇదన్నమాట టోటల్. చాలా బాగుంటుందండి వేసుకుంటే మాత్రం. కాకపోతే ఈ ఈ saree నేను చాలా మిస్ అవుతున్నాను, ఎందుకంటే నాకు బ్లౌజ్ లేదు కాబట్టి. స్టిచ్ చేశాక దీన్ని వేసుకుని మరీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకైతే. సో చూసారు కదండి, ఈ రోజు అయితే నా కలెక్షన్స్ అయితే ఇవి ఫ్రెండ్స్. ఇందులో నేను వర్క్ చేసిన బ్లౌజులు కొన్ని ఉన్నాయి అండ్ నేను డిజైన్గా కుట్టించుకున్న బ్లౌజులు కొన్ని ఉన్నాయి. మీకు ఏది నచ్చింది, వర్క్ చేస్తే బాగుందా లేకపోతే డిజైన్గా కుట్టించుకుంటే బాగుందా, అందులోనూ మీకు ఏ saree నచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నానండి, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని మాత్రం అడగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను అన్ని షాప్లోనే కొన్నానండి. మెహబూబాబాద్ షాప్లో అన్నీ అక్కడే కొన్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ రోజు నా కలెక్షన్ అనమాట. ఇందులో మీకు ఏది నచ్చింది ఏది బాగుంది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.